క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదామా? దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 30 అధ్యాయం 7వ వచనం. ఓరకుండుటయే వారి బలం, ఓరకుండుటయే వారి బలం. దేవుణ్ణి నిజంగా తెలుసుకోవడానికి అంతరంగములో నిశ్చలంగా ఉండడమే అసలు సిసలైనటువంటి అత్యవసరం. నేను దీన్ని మొదటిసారిగా నేర్చుకున్న సందర్భంలో నాకు ఎదురైన కొన్ని పరిస్థితులు, ఆ కాలంలో నా జీవితంలో అతి దుర్భరమైన పరిస్థితి తలెత్తింది. నాలోని అణువణువు ఆందోళనతో కంపించసాగింది. అత్యవసరంగా శక్తి సామర్థ్యాలన్నీ వెచ్చించి ఏదో ఒకటి చేయవలసిన పరిస్థితుల్లో కనీసం కాళ్ళు కదపడానికి కూడా శక్తి లేనట్టుగా అయిపోయింది. సహాయం చేయవలసిన వ్యక్తి ఏమో మెదలకుండా ఊరుకున్నాడు. ఇక నాలో రేగే బడబాగ్నికి నేను ఆహుతైపోతానేమో అన్నంత ప్రమాదం రాగా నా ఆత్మలోతుల్లో ఒక మెల్లని స్వరం ఇలా పలికింది, నేను దేవుడిని తెలుసుకుని ఊరికినే ఉండు. ఆ మాటల్లో ఎంతో శక్తి ఉంది. నేను దానికి లోబడ్డాను. నా శరీరాన్ని, నా ఆత్మను సముదాయించి నిశ్చలంగా స్థిరంగా పైకి చూస్తూ కనిపెట్టాను. అప్పుడు నాకు అర్థమైంది, అంత అత్యవసర పరిస్థితుల్లో నా నిస్సహాయతలో నన్ను ఎదుర్కోవడానికి వచ్చిన నా దేవుడే అని. ఆయనలో సేద తీరాను. ఎన్ని సౌఖ్యాలనైనా ఆ దివ్య అనుభవం కోసం వదులుకోవడానికి సిద్ధమయ్యాను. ఆ నిశ్చలతలో నుండి అత్యవసర స్థితిని కడతీర్చేందుకు ఓ వింత శక్తి పుట్టుకొచ్చింది. అదంతా విజయవంతంగా పరిష్కారమైంది. నా బలం ఊరికినే ఉండడంలోనే ఉందని నేర్చుకున్నాను. ఇలా నిశ్చలంగా ఉండడం సోమర్తనం ఒకటి కాదండి. ఇది దేవునిపై గల నమ్మకంలోంచి పుట్టిన నిశ్చలత. నిశ్శబ్దంగా ఆందోళన చెందటం నమ్మకం కిందకి రాదు. అది కేవలం మూత బిగించిన ఆందోళనే. విలయ తాండవమాడే గాలి వానలో కాదు, నాలుకలు చాపే అగ్నిలోనో భూకంపంలోనో కాదు భయాలు తొలగేది నిశ్శబ్దంలోనే. చల్లని మెల్లని స్వరం వినవచ్చేది మౌనంలోనే. దేవుని కొండపై ఓ హృదయమా మౌనంగా ఉండుమా. భయాలు మెండుగా, అవసరాల దండిగా ఉండగా, వాంఛలు విన్నపాలు వెలుగు నోచుకోక ఉండగా, అండయైన దేవుని నిండు మాటలు ఆలకించుమా. దొరికేను విశ్రాంతి ఆత్మ నిశ్శబ్దంలో. ప్రార్థన స్తుతి మాటలు ప్రక్కన పెట్టి గ్రహించు ప్రేమకి సంపూర్ణ నిర్వచనం దేవుని చెప్పు చేతల్లో నీ ఆత్మను పెట్టి. బహుమతి కోసం పాటుపడే ఆటగాడిలా కాక, చిత్తశక్తితో స్వర్గంలోకి చొచ్చుకు వెళ్ళక పసివానిలా తండ్రి ఒడిలో పవలించు. ఊరకుండడంలోని ఉత్తమత్వాన్ని పరికించు. ఆ రీతిగా దేవుని యొక్క సన్నిధిలో ముందుకు సాగటానికి మౌనంగా ఉండడానికి, నిశ్చలంగా ఉండడానికి, నిశ్శబ్దంగా ఉండడానికి తగిన ఓర్పును, సహనాన్ని పరిశుద్ధాత్మదేవుడు మనకివ్వాలని కోరుకుందామా? ప్రార్థించుకుందాం. దయగల మా తండ్రి, ఈ చిరు సందేశాన్ని ఆలకించిన నీ ప్రజలను ఆశీర్వదించి నిజంగా నేను తెలుసుకోవడానికి అంతరంగంలో నిశ్చలంగా ఉండడం అనేది ఎంత అత్యవసరమో వాళ్ళు తెలుసుకుని, ఊరకుండా ఉండడంలో ఉన్నటువంటి బలాన్ని గ్రహించి, నిశ్శబ్దంగా ఆందోళన చెందకుండా నిశ్చలంగా నీ కోసం కనిపెట్టుకోవడం నీ ఆత్మశక్తి ద్వారా వారికి అనుభవపూర్వకంగా తెలియచేయమని, అందుకు నీ ఆత్మ నడిపింపును ఎల్లవేళలందు వారికి ఇచ్చి నడిపించమని, వారి ఎడల నీ అపారమైన కృపను చూపించమని ఈ మనవులన్నీ యేసు దివ్య నామములో అడిగి వేడుకుని పొందియున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుని కృపా సమాధానాలు మీ అందరికీ సదా తోడే నడిపించునుగాక. ఆమేన్.